రైట్, మనకు కాల్ ఉన్నారు సంతోష్ కాలిఫోర్నియా నుండి.
హలో,
సంతోష్ గారు.
యా యా
నమస్తే రెడ్డి గారు, ఒక 2 క్వశ్చన్స్ అండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో లిక్కర్ సేల్స్ అంతా క్యాష్ సేల్స్, డిజిటల్ కరెన్సీ లేదు.
నమస్తే నమస్తే నమస్తే.
So where is the transparency for the cash sales and there is a possibility of the tax evasion, అంటే ఇల్లీగల్ ట్యాక్స్ పేమెంట్స్ జరిగే అవకాశం ఉంది.
Yeah yeah
అసలు ట్యాక్స్ విషయంలో ట్రాన్స్పరెన్సీ లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదు? I think BJP president Purandeswari గారు కూడా ఈ విషయంలో కేంద్రానికి వాళ్ళు ఆమె Complaint ఇచ్చినా కూడా there was no response.
correct correct.
ఎందుకు రెస్పాన్స్ లేదు? సెకండ్ question sir ఏంటంటే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ బీజేపీ టీము ఆంధ్రప్రదేశ్లో కష్టపడుతున్నారు, గట్టిగా పనిచేస్తున్నారు.
Yeah yeah yeah.
కానీ మీకు తగినంతగా కేంద్రం నుంచి మద్దతు లేదు అని చెప్పడానికి ఇక్కడ వివేకారెడ్డి మర్డర్ కేసులో అండి సిబిఐ అవినాష్ రెడ్డిని ఇంతవరకు సిబిఐ అరెస్ట్ చేయలేదు. A8గా ముద్దాయిగా ఉన్నా కూడా సిబిఐ అరెస్ట్ చేయలేదు. కర్నూలు వెళ్ళింది, కర్నూలులో కాసేపు కూర్చొని వచ్చేశారు, కానీ ఆయన ఇంకా అరెస్ట్ చేయలేదు సిబిఐ. కోడికత్తి కేసు విషయంలో ఎన్ఐఏ నుంచి కోర్టుకు వెళ్లకుండా కనీసం సాక్ష్యం చెప్పడానికి వెళ్ళలేని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల నుంచి తప్పించుకొని తిరుగుతున్నారు. ఎన్ఐఏ కోర్టు కూడా స్పందించదు. ఈ సిబిఐ ఎన్ఐఏ ఎందుకు ఇంత వీక్ గా? అసలు చెప్పాలంటే ఈ కేసుల్లో కనుక కామన్ మ్యాన్ ఉంటే ఇలాగే ఉండేదా? కామన్ పబ్లిక్ కూడా ఇలాంటి ఫెసిలిటీస్ ఇస్తారా? అంటే మర్డర్ చేసిన వాళ్ళని అరెస్ట్ చేయకుండా, లేకపోతే కోర్టుకి సాక్ష్యం చెప్పడానికి రాకపోతే పట్టించుకోనంతగా ఇంత వీక్ గా ఎందుకు ఉందండి? అంటే agencies report to Amit Shah prime minister కదా. అంటే మీరు ఒక రకంగా హంతకులను దొంగలను కాపాడుతున్నట్టే, అవునా కాదా?
సంతోష్ గారు, మీకు మీ కుటుంబ సభ్యులకి నా శుభాకాంక్షలు. మీరు రెండు ప్రశ్నలు అడిగారు. ఒకటి మద్యానికి సంబంధించి, రెండు వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించి. మద్యం విషయంలో మేము చాలా స్పష్టంగా మొదటి నుంచి ఈ మద్యం యొక్క విధానాన్ని, రాష్ట్ర ప్రభుత్వ విధానాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. ఇన్ the sense విధానం, ఇన్ the sense వ్యవహార శైలిని. భారతదేశంలో ఈరోజు ప్రపంచంలోనే భారతదేశము డిజిటల్ పేమెంట్స్ విషయంలో మనం మొదటి స్థానంలో ఉన్నాం. సాధారణ ప్రజలు కూడా, పేదవాడు కూడా డిజిటల్ యొక్క పేమెంట్కి అలవాటు పడ్డారు. ఎక్కడ చిన్న చిన్న బంకుల్లో కూడా, టీ బంకుల్లో కూడా డిజిటల్ పేమెంట్లు జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో నేను దగ్గర చూశాను, ఒక గంగిరెద్దు వాళ్ళు కూడా వెళుతూ ఉంటే ఆ డిజిటల్ పేమెంట్ కోసం వాళ్ళు ఒక అట్ట కట్టుకొని ఆ ఎద్దుకు ముందు కట్టుకొని పోతున్నారు. కాబట్టి డిజిటల్ పేమెంట్ పెద్ద ఎత్తున జరుగుతున్నప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్లో మద్యం షాపుల్లో డిజిటల్ పేమెంట్ జరగడం లేదని మేము మొదటి నుంచి దీని మీద ఆరోపణ చేస్తున్నాం, ఉద్యమాలు కూడా చేశాం. మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు, వారు రాష్ట్ర అధ్యక్షులు అయిన వెంటనే, అంతకుముందు మేము ఈ మద్యం యొక్క పద్ధతి పైన మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నప్పటికి కూడా పురంధేశ్వరి గారు వచ్చిన తర్వాత దాన్ని ఇంకా వేగవంతం చేశాం. వారు వచ్చిన మొదట్లోనే ఒక ఈ లిక్కర్ షాప్కి వెళ్ళి, సహజంగా రాష్ట్ర అధ్యక్షురాలు మహిళ అయినప్పటికీ కూడా లిక్కర్ షాప్కి వెళ్ళి వాళ్ళు అక్కడ పట్టుకోవడం జరిగింది. మీరు ఎందుకు డబ్బులు తీసుకుంటున్నారు, ఎంత సేల్స్ జరిగింది, ఎంత క్యాష్ ఉంది, ఎంత డిజిటల్ పేమెంట్ వచ్చిందంటే వాళ్ళంతా కూడా తెల్లముఖం వేశారు. కాబట్టి రాష్ట్ర అధ్యక్షురాలు చాలా వేగంగా ఈ సమస్య మీద స్పందించడం, ఉద్యమాలు చేయడం, మేము అనేక సందర్భాల్లో రాష్ట్ర వ్యాప్తంగా పిలుపివ్వడం, మేము ఉద్యమాలు చేస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క తప్పుడు తనాన్ని మేము ఎండగడుతూ వచ్చాం. మీరు ఎందుకు ఆ తర్వాత మా పురంధేశ్వరి గారు కేంద్ర ప్రభుత్వానికి చాలా సవివరంగా ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం దాని విషయంలో మేము ఖచ్చితంగా దీన్ని లోతుగా విచారిస్తాము అని కూడా చెప్పడం జరిగింది. నాకు పూర్తి విశ్వాసం ఉంది, విచారణ జరుగుతుంది. అందులో దోషులు ఎవరున్నప్పటికీ కూడా వాళ్ళు చట్టం ముందు నిలబెడతారు కూడా, అందులో ఎటువంటి అనుమానం లేదు. కాబట్టి మద్యం విధానంలో మేము చాలా స్పష్టంగా ఉన్నాం. మా కేంద్ర నాయకత్వం చాలా స్పష్టంగా ఈ ప్రభుత్వాన్ని విమర్శించింది. కేంద్ర మంత్రులు ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు కూడా అమిత్ షా గారు కానివ్వండి, జేపీ నడ్డా గారు కానివ్వండి, లేదా మా అనురాగ్ ఠాకూర్ గారు వచ్చారు ఒకసారి విజయవాడలో యువమోర్చా కార్యక్రమంలో పాల్గొంటూ వారు చాలా తీవ్రమైన ఆరోపణ చేశారు. మేము జిఎస్టీ తీసుకొచ్చాం ఈ దేశంలో, కానీ ఆంధ్రప్రదేశ్లో జేఎస్టీ నడుస్తుంది, Jagan sales tax, Jagan tax నడుస్తుందని కూడా వారు అంత తీవ్రమైన ఆరోపణ చేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వాన్ని మేము ఉపేక్షించడం లేదు, ప్రభుత్వం మీద తీవ్ర విమర్శలు చేస్తున్నాం. ఈ మద్యానికి సంబంధించి కూడా ఖచ్చితంగా లోతైన దర్యాప్తు జరుగుతుంది, దోషులు శిక్షిస్తాం, అందులో ఎటువంటి అనుమానం లేదు.